హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు నేను కోస్తా ఆంధ్ర స్టైల్లో మెత్తటి ఆనియన్ పకోడీని ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మెత్తటి పకోడీ స్వీట్ బండి వాళ్ళ దగ్గర కానీ హోటల్ స్టైల్లో ఎక్కడా మీకు ఈ రుచి అయితే రాదండి. ఒక్కసారి నేను చేసే రీతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసారంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ మెత్తటి పకోడీని తయారు చేసుకోవడానికి చూసేద్దాం. ముందుగా ఒక మీడియం సైజు 3 ఆనియన్స్ని అయితే తీసేసుకొని ఇలాగా పొడవుగా చీలికల్లా కాకుండా ఇలా వీడియోలో చూసినట్లుగా బిల్లలు బిల్లలుగా ఇలాగా కట్ చేసేసుకోవాలండి. అప్పుడే ఈ పకోడీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలాగా కట్ చేసేసుకున్నాక ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని ఒక హాఫ్ ఇంచ మందంతో ఇలాగ కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కని ఇలాగా సన్నగా తరిగేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా తరిగేసుకొని ఈ ఆనియన్స్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా అల్లం తరుగును కూడా వేసేసుకున్నాక 1 టేబుల్ స్పూను జీలకర్రని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను వంట సోడాని వేస్తున్నాను. నెక్స్ట్ ఒక 2 రెమ్మలు కరివేపాకును వేసేసుకుంటున్నానండి. ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇలాగా సన్నగా తరిగేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా చేతితో ఆనియన్స్లో నుంచి వాటర్ అంతా వచ్చేలాగా ముక్కల్ని బాగా వీడియోలో చూస్తున్నట్లుగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఎంత బాగా చేతితో నొక్కుతూ ఇలా కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి టేస్ట్. చూడండి, ఇలాగా మొత్తము బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద కప్పు శనగపిండిని అయితే తీసుకుంటున్నానండి. గ్రామ్స్ వైజ్ వచ్చేసి 270 to 290 grams అయితే ఉంటుంది. ఇలాగా శనగపిండిని వేసేసుకున్నాక శనగపిండి మొత్తం ఆనియన్స్కి పచ్చిమిర్చి ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మరీ లూజ్గా కలుపుకోవద్దు. వీడియోలో చూస్తున్నట్లుగా మనకి ఇడ్లీ పిండి ఎలా ఉంటుంది, కొంచెం లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఇడ్లీ పిండి టెక్స్చర్ ఎలా ఉంటుందో అలాగా కలుపుకుంటేనే మనకి మెత్తటి పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా ఒక 4-5 నిమిషాలు వాటర్ పోసేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి వీడియోలో చూస్తున్నట్లుగా. ఇలాగా కలిపేసుకున్నాక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. హోటల్ వాళ్ళు, స్వీట్ షాప్ వాళ్ళు మనకి డాల్డా వేసిస్తారండి. డాల్డా కంటే నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఇలాగా పిండిని కలుపుకోవాలి.
ఇలా కలిపేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ మెత్తటి పకోడీని చేసుకోవడానికి చిన్ని చిన్ని ఉసిరికాయ సైజ్ అంతా ఇలాగా వేసుకోవాలండి. వేళ్లతో గిల్లుతూ ఇలా వేసుకుంటేనే మనకి మెత్తటి పకోడీ అనేది స్మూత్గా మెత్తగా అయితే వస్తాయి. ఇలా వేసేసాక ఓవర్లోడ్ అయితే చేయొద్దండి, ఆయిల్లో మునిగిపోయేలాగా వేసుకోవాలి. లేకుంటే పిండి అనేది సతికిల పడిపోయి మనకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. లోపల పిండి పచ్చిగా ఉంటుంది, పైన అనేది బాగా వేగిపోయి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదండి. ఇలా వేసుకున్నాక ఒక 5 నిమిషాల వరకు కదలనీయకుండా ఉంచాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, లైట్ గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకునేలాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పకోడీలను అయితే వేయించుకోవాలండి. అప్పుడే లోపలి వరకు వేగి మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. 5 నిమిషాల తర్వాత చూడండి, పకోడీ అనేది మంచి గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇలా వచ్చినాక ఒక పకోడీ గంట తీసేసుకొని మనము ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని వేసేసుకొని అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మిగతావంతా కూడా ఇలానే చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒక్కసారి మీరు ఎప్పుడు చేసుకునే పకోడీలా కాకుండా నేను చేసే రీతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పకోడీలతో మనము కొంచెం ఆనియన్స్ని కూడా వేసుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా శనగపిండి ఉంటే మీరు కూడా ట్రై చేసేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Bye bye.